ప్రజలకి ఒక్కొక్కరికి వెర్రితనము ఎంతెంత ఉందంటే ఇంతెంత ఎంతెంత కూడా కాదు, ఇంతెంత పెద్ద కొండంత ఉంది వెర్రితనము, అజ్ఞానము, ఆలోచన తీరు సరైన రీతిలో లేదు ప్రజలకి. ఒక్కొక్కరికి వెర్రితనం ఎక్కువగా ఉంది. ఏది దేనికి చేస్తుందో కూడా తెలియకుండా చేస్తుంది. అది ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియకుండా చేస్తుంది. దూరపు చూపు ఎవరికి లేదు. ఇప్పుడు నేను చేసే పని తర్వాత ఏమవుతుందని ఒక్కడు ఆలోచించి ఆలోచించడు. ఇప్పటికిప్పటికి నిర్ణయాలు తీసుకుంటారు, ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడతారు, ఏదో ఒకటి చేస్తారు. దూరపు చూపుతో ఆలోచించేవారు ఎవరు ఉంటారు? ఎవరు లేరు. ఎర్రితనం ఎంతెంత ఉంది వాళ్ళ మైండ్లో, తెలివి తక్కువతనం, అజ్ఞానం. ఎందుకనంటే ప్రజలను మీరు ఒక్కొక్కరిని పరీక్షించండి. ప్రపంచంలో అనేకమైన రకాల జనాలు ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరిని మీరు పరీక్షించండి, వారి జీవిత శైలిని మీరు పరీక్షించండి. అది ఎంతవరకు ఉపయోగం, దేనికి ఉపయోగం, వచ్చే తరానికి రాబోయే తరానికి ఏదన్నా ఉపయోగం ఉందా మనం చేసే పని వల్ల అని ఒక్కడైనా ఆలోచిస్తుందా? లేదు. అప్పటికప్పుడు అంతవరకు, రేపో ఎల్లుండి చచ్చిపోతాం కాబట్టి మనకు అంతవరకు చాలు అన్నట్టు ఆలోచిస్తుంది. ఆ సమయానికి ఉపయోగపడిందా లేదా మన తెలివి, అంతే. ఫ్యూచర్కి అవసరం లేదు, అంత ఆలోచించట్లా. ప్రజలకి అంత సమయం లేదు కొట్టుకోవటానికి, తిట్టుకోవటానికి, నవ్వుకోవటానికి, సరసాలు ఆడడానికి ఇదే సరిపోతుంది సమాజం మీద. నవ్వుకుంటాడు, టీవీ షోస్ నవ్వించడానికి టీవీ షోస్ ఉంది చూసి నవ్వుకుంటాడు, బాధపడటానికి ఎవరో ఒకరు చచ్చిపోతారు బాధపడతారు, ఆయన పరిస్థితులు బాధపడతాయి. ఇది రొటీన్ జరుగుతూనే ఉంటుంది. అంటే మనిషి ఎలాంటి వాడంటే ఓసరవెల్లి టైప్, సమయానికి అనుగుణంగా మారే వ్యక్తి మనిషి. ఒక పని మనం మొదలుపెట్టినామంటే రాబోయే తరానికి ఉపయోగపడుతుందా లేదా, నా పిల్లలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఉపయోగపడదు అని ఆలోచించాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాళ్ళు మీరు మీరు చెప్పాల్సినవి చెప్పి మీ పిల్లలకి కానీ సొసైటీని మార్చడానికి చాలా వరకు ప్రయత్నించాలి. ఎక్కడన్నా చూడండి నష్టం ఎక్కువగా ఉంటుంది. ఎవడు ఏం చెప్పదు, గవర్నమెంట్ ఏం చెప్పదు. ఎందుకు చెప్పదు?
ఎవరు ఏం చెప్పరండి. నష్టం మాత్రం ఎంత ఉంటుందంటే ఇంత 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 ఉంటుంది. దాని గురించి ఎవరు మాట్లాడరు. ఎందుకంటే నష్టం ఎలా ఉంటుందంటే మీకు తెలియకుండానే ఆ సమాజంలోకి చిన్నగా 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 వచ్చేసింది. ఎలాగంటారా? అది స్టార్టింగ్ మీరు పొద్దున్నే లేస్తే మీకు పాలోడు వస్తుంది మీ ఇంటికి. నష్టం మన కాడి నుంచే మొదలైద్ది. ఆ పాలోడు వాడు అవసరం కోసం, సరే అతను లాభం కోసం నీళ్లు కలుపుతాడు. కొద్ది కలిపితే పర్లేదు, ఎక్కువ కలిపితే ఏమవుతుంది? అది దానివల్ల సమాజానికి నష్టం. అతని లాభం కోసం సమాజాన్ని నష్టపరుస్తాడు. అది రాబోయే తరానికి ఏమైనా ఉపయోగమా? దాన్ని మనం ఖండించాలి కదా. ఇక్కడ మొదలవుతుంది. అంటే పొద్దున్నే మనకు ఆరు గంటల నుంచి ఇంకా పనుకుండేదాకా మనకు నష్టమే ఎదురైంది. నష్టమే నష్టమే నష్టమే. షాపులోకి వెళ్తాము, ఒరిజినల్ ఉంటుంది మనకి. ఒరిజినల్ లాగా ఇప్పుడు నకిలీ వచ్చింది, డూప్లికేట్. ఒరిజినల్ ఒరిజినల్ ఉన్నప్పుడు డూప్లికేట్ ఎందుకు రావాలి? ఏమంత అవసరం? డూప్లికేట్ రాకుండా ఉంటే మనం ఒరిజినల్ తీసుకుంటాం, ఎంత రేట్ అయినా సరే దాంతోనే మనం ఏదో ఒకటి చేసుకుంటాం. డూప్లికేట్ ఎందుకు వచ్చింది అని అడగరు. అక్కడ నష్టం. కల్తీ, కల్తీ కూడా సేమ్ అంతే, ఇక్కడ నష్టం. ప్రతిదీ మన పొద్దున లేచిన కాడి నుంచి మనకు నష్టమే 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 నష్టమే. ఉపయోగపడేది మనకి జరగదు. ఎందుకంటే ఎవరు అవసరాల కోసం వాళ్ళు మార్చుకుంటుంటారు. సమాజాన్ని నష్టపోయినా సమాజం నష్టపోయినా పర్లేదు, కానీ నా అవసరం తీరిందా లేదా, ఇదే ఆలోచన ప్రతి ఒక్కరికి ఇదే ఆలోచన. ఇది తప్పుగా అనిపించట్ల, ఆ సమయానికి ఇది కరెక్ట్గా అనిపించవచ్చు, కానీ రాబోయే తరానికి మనం మార్గం చూపించట్ల. వాస్తవం చెప్పంటే రాబోయే తరం మనకంటే హీనంగా తయారవుతుందని నా నమ్మకం. సరైన తిండి దొరకదు వాస్తవం, సరైన వస్తువు దొరకదు, ఇది నిజంగా వాస్తవం. ఎందుకంటే మనం మన ముందు జరుగుతున్న దానిని మనం సర్దుకుంటున్నాం, కలిసిపోతున్నాం. పర్వాలేదులే, ఏమైందిలే, మనకెందుకు వచ్చింది ఈ అంటే సర్దుకుంటాం. నష్టం జరిగినా కూడా సర్దుకోవటం మొదలుపెట్టినాం. ఈ ప్రభావం మన మీద కంటే కూడా రాబోయే తరం మీద ఎక్కువ ఉంటుంది. సరైన ఫుడ్ తినలేరు, కల్తీ, ఏదైనా కల్తీ, సరైన వస్తువు కల్తీ, బట్ట కల్తీ, తిండి కల్తీ, ప్రాణాలు కూడా కల్తీ చేస్తారు.
వస్తాయండి పరిస్థితులు చాలా చండాలంగా వస్తే చాలా దారుణంగా ఉంటాయి. అందుకని మన సమాజం మీద ఎక్కువ మంచే నేర్పించాలి, మంచి మంచి నేర్పించి మంచి తెలపాలి మెయిన్. చూసారండి మీరు మంచి మంచి మీరు వీడియోస్ చూసి ఉంటారు, మంచి మంచి ఇంటర్నేషనల్ స్పీకర్స్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎలా చెప్తారంటే చూడు, మంచి విషయాలు చెప్తారు. ఎలా అంటే మీరు గొప్పగా గొప్ప వాళ్ళు కావటానికి మీరు అన్నీ ఇట్లా ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇప్పుడు మీరు గొప్ప వాళ్ళు అవుతారు. మీరు ఎంత స్టడీ చేయండి, మీరు ఉద్యోగం రావాలంటే మీరు ఎంత కష్టపడాలి. ఏదో ఒక జీవితాన్ని ఎవరో ఎవరో ఒక జీవితాన్ని తీసుకొని ఇతను చాలా కష్టపడాడు ఆయన లైఫ్లో, ఆయనకి ఎన్నో బాధ్యతలు బరువులు ఉన్నప్పటికీ ఆయన జయించి ఆయన బాగా కష్టపడి ఇలా జాబ్ తెచ్చుకున్నాడు, బాగా కష్టపడి ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్తారు. నిజానికి తప్పులేదు, పర్లేదు, ఇవి చెప్పడం తప్పు కాదు. కానీ నేను చెప్పేదంటే ముందు మనిషి కొన్ని మనిషి వ్యక్తిత్వాన్ని మార్చాలి. సమాజం మెయిన్ ఈ చెప్పాలి, సమాజం ఇది చెప్పట్లేదండి. మెయిన్ సమాజం ఇది చెప్పాలి. ఏమని? మనిషికి మనిషే తోడురా, మనిషి వ్యక్తిత్వం ఒకే తీరుగా ఉండాలి, ఒక మనిషిని ఒక మనిషిని నష్టపరచకూడదు. అది మనిషికంటూ ఒక ధర్మం కాదు, మనిషి ధర్మం. మనం మానవ పుట్టుక పుట్టాము కాబట్టి మనకంటూ కొన్ని కట్టుబాట్లు మనమే కట్టుకున్నాం. ఒకడు నష్టపరిచేదానిని మనం నా వలన ఒకడు నష్టపోతున్నాడు అనుకుంటే దాన్ని ఆపేయాలి, దాన్ని చేయకూడదు అని ఒక నిర్ణయం తీసుకోవాలి ప్రతి ఒక్కరు. మనిషిగా ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకోవాలి. మనమైతే జంతువులం కాదు, వాటి ఇష్టానుసారంగా ఎక్కడంటే బతుకుతాయి, ఎక్కడంటే ఏదంటే అది చేస్తాయి. అలా కాదు, మనం మనుషులం కాబట్టి మన వలన ఒకరికి నష్టపడకుండా నష్టపోకుండా మనమే జాగ్రత్త తీసుకోవాలి. పాలోడు కల్తీ కలపకుండా ఉంటే వాడు జాగ్రత్త తీసుకున్నట్టు, మనిషిగా నేను వాళ్ళకి అన్యాయం చేయలేదు, నేను వాళ్ళు మోసం చేయలేదు అన్నట్టు పాలోడు ఆపాల, షాపోడు కల్తీ ఆపాల. ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి దానిని సక్రమంగా చేస్తే మన మన తరానికి మంచి భవిష్యత్తు, మనం రాబోయే తరానికి మంచి భవిష్యత్తు మనం ఇవ్వగలం. ప్రజలు నష్టపోరు, వచ్చే జనరేషన్ నష్టపోదు. చాలా నష్టం జరుగుతుంది దీనివలన. ఎవరు మాట్లాడ అధికారులు దీని గురించి మాట్లాడరండి, ప్రజలే మాట్లాడుకోవాలి. ఎందుకంటారా? అధి అధికారులు ఎట్లాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. అధికారులు ఎట్లాంటి వాళ్ళు అంటే మీకు ఒక విషయం బాగా చెప్తాను వినండి. సింహాసనం గొప్పదండి, అంటే అధికారం అధికారం గొప్పది, కానీ అధికారంలో ఉన్నోడు గొప్పోడు కాదు, తెలివి తక్కువడై ఉండొచ్చు, వాడు లాభం కోసం చూసుకున్నట్టు. అధికారులు దీన్ని పట్టించరు. కానీ మెయిన్ సందర్భం ఏంటంటే అధికారులే దీన్ని పట్టించుకోవాలి, అధికారులే దీన్ని జరిగించాలి. అధికారుల మెయిన్ పెద్ద పాత్ర మన మీద అధికారంలో ఉన్న వాళ్ళు మెయిన్ ఇవి పోషించాలి.
వీటి గురించి చెప్పాలా, మెయిన్ సమాజానికి ఇవే చెప్పాలా. వాళ్ళు పార్టీ గొప్పలు చెప్పుకుంటారు, వాళ్ళు చేసిన పనులు గొప్పలు చెప్పుకుంటారు, ఫలానా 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 వాళ్ళ గొప్పతనం వాళ్ళు చెప్పుకోవటం అంటే వాళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకోవటం అనేది సరిపోతుంది. వీటి గురించి ఆలోచించరు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకు? తినటానికి తిండి ఉంది, వాళ్ళకి మంచి ఫుడ్ వస్తుంది, కల్తీ పాలు రావు, వాళ్ళ జీవితం వాళ్ళు బాగుంటారు. కానీ సమాజం వాళ్ళ డబ్బులు ఉంది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి వాళ్ళకి ప్యూర్ తెచ్చుకుంటారు. మనం అంటే సామాన్యులు, మనకేం దొరికింది? ఏం దొరకదు. మనకి కల్తీయే దొరికింది. ఎక్కువ శాతం పేద ప్రజలకి కల్తీ ఎక్కువ దొరికింది. నూనె అది ఇది ఇది అని మీకు తెలుసో తెలీదు, నష్టం పేదలకి ఎక్కువ ఉంటుందండి చాలా. మనమేందంటే ప్రజలు తక్కువగా వస్తుందని మనం ఒక రూపాయి దక్కుతుందని మనం తీసుకుంటాం, కానీ అది నిజంగా కల్తీ. అందులో అందుకే మనుషులలో మార్పు గట్టిగా రావాలి. ఎలా రావాలంటే మన వలన ఇంకో మనిషి నష్టపోకూడదు, అతను నష్టపోకూడదు, నువ్వు కూడా నష్టపో నష్టపోకూడదు. ఎట్లా ఉండాలంటే ఈ రోజుల్లో తీరి ఒకడు నష్టపోయినా నాకు పర్లేదు, నేను బాగుండాలనే రీతి. వాస్తవం సమాజం మొత్తం దీన్నే పాటిస్తుంది, అనుసరిస్తుంది. ఒకడు నన్ను ఎక్కడ పడితే ఇంకొకడు ఇంకొకడు నేను అక్కడ పడవలసి వస్తుంది. అంటే ఇదంతా రొటేషన్ అవుతుంది. నేను ఒకరిని పొడుస్తా, నన్ను ఒకడు పొడుస్తుడు, వాడిని ఒకడు పొడుస్తుడు, అంటే అందరూ పొడుచుకుంటున్నారు అనమాట. అంటే ఒకరికొకరు ఎన్నుపోటు తెలియకుండానే. ఇది ఎట్లా అంటే అవసరమైపోయింది జనాలకు అందరికీ. కానీ ఇది చాలా తప్పు, తప్పుగా ప్రవర్తి మెయిన్ తప్పుగా ప్రవర్తించొద్దు. దీనివల్ల పెద్ద తప్పు జరుగుతుంది, తెలియని తప్పు ఇది జరుగుతుంది. దీనివలన చాలా నష్టపోతారు ప్రజలు. అది మీరు మంచి స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. సమాజం బాగుండాలంటే ఖచ్చితంగా ఇవి జరిగించాలండి, ఖచ్చితంగా ఇవి చేయాలి. మనం మనకంటూ నా వ్యక్తిగతంగా నేను చేస్తా, అలా మీ వ్యక్తిగతంగా మీరు చేయండి, సమాజం బాగుపడింది. ఇలా మనం మంచిని మనం ఇది ఎట్లా ఆడుతుంటే చెడ్డతరం అండి. ఇప్పుడు మంచి ఆలోచించి ఇప్పుడు చెప్పుకుంటున్న మంచిని చేయాలని. ఇంతకుముందు చాలా మంచి ఉండేది పూర్వకాలంలో, మంచి చెడు యాడో ఈనది. ఇప్పుడు మంచి ఆడే ఎక్కడో వింటాం, ఎక్కడొకటి మంచి. నువ్వు పొద్దున్నే టీవీ ఆన్ చేస్తే న్యూస్, ఆడ తెచ్చారు, ఆడ కొట్టుకున్నారు, ఏడ నరుక్కున్నారు, అది నరుక్కున్నారు, ఇది నరుక్కున్నారు. అప్పట్లో మంచి ఎక్కువగా ఉండేది. ఫలానా వ్యక్తి అందరికీ భోజనాలు పెడతారా, అందరికీ ఇట్టా సహాయం చేస్తారా, మంచి వ్యక్తిరా, ఇలా ఉండేది అప్పటి రోజుల్లో. నరుకుడు సంపుడు ఏముండవు. ఇప్పుడు చూడు మంచి ఎవడు ఆడున్నారు నూ నూటికో కోటికో అని గట్టిగా మాట్లాడుకో మాట్లాడుకుంటాం. ఇప్పుడు పుస్తకాలలో వస్తుంది మంచి, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఉన్న ఉన్నంగా మన చరిత్ర హిస్టరీ చూసుకోవాలి. మన పెద్దలు మంచి అటు చేసారు అది అంత చెడు ఉన్నప్పుడు మంచి ఆగపడదు.
పొద్దున లేచి నుంచి మనకు చెడే ఉంటుంది. మనం ఆటోమేటిక్గా చెడుతో సహవాసం చేయడం మొదలుపెట్టాం, స్నేహం చేస్తాం చెడుతో, దాంతో కాంప్రమైజ్ అయిపోయినాం మనం. వ్యతిరేకించట్లే, మేము వ్యతిరేకిస్తే బాగుండదు. ఫస్ట్లో దాని ఆరంభమే వ్యతిరేకించాల్సింది. ఈ మనం పెద్దలు అంటారు చూడు, పెద్దలు ఏమంటారంటే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు అది అంటారు చూడు, మంచి మాట. అంతా జరగకముందే మనం మేలుకొని అంత నష్టపోయే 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 కంటే కూడా అంత నష్టపోకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవటం చాలా ఉపయోగం అండి. అది మన అవసరం, నా పిల్లలకు అవసరం, మీ పిల్లలకు అవసరం. ఇట్లా సమాజానికి మనం మేలు విషయాలు చెప్పాలి. ఎవరు ఇటువంటి విషయాల గురించి మాట్లాడరు. కామెడీలు సరసాలు వీటి గురించి ఎవరేం చెబుతారు? పుట్టిన పిల్లల్ని అడిగినా ఇటు సరసాలు చెబుతాడు, చేతులు చెబుతాడు, సరదాలు చెబుతాడు, డబుల్ మీనింగ్ మాట్లాడతాడు, బూతులు మాట్లాడుతారు, అవి మాట్లాడుతారు. సమాజంలో ఈ నువ్వు ఏడ చూసినా ఎక్కువగా ఉంటాయి. టీవీ ఆన్ చేస్తే నీకు అయ్యేది సరసాలు సరసక్తులు ఏముంటాయి ఎక్కువ శాతం కామెడీలు అవి ఇవన్నీ చదువుతారండి. కానీ మనిషిగా మనిషికంటూ ఒక ధర్మం ఉంది. నిజంగా చెబుతున్నా, ఒక మనిషి వలన ఇంకొక మనిషి నష్టపోకూడదు. ఇది మనిషి ధర్మం. మనిషి ఉండాలండి. మనిషి మంచి న్యాయ నీతి ధర్మంగా ఉంటేనే సమాజం బాగుపడింది. ఇప్పుడు సమాజం మనకంటూ ఒక విలువలు అంటే ఏమిటంటే, మనకి జంతువులకి ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్కి మనకి జంతువులకి ఏమి తేడా లేదు. కానీ మనకంటే కూడా జంతువులకే విలువలు ఎక్కువ, మనిషి కంటే కూడా. మీరు చూడండి, మనిషికి విలువ ఎవరు, జంతువుకి ఇచ్చినట్టు మనిషికి విలువ ఎవరు. అడుక్కుంటాడు ఉంటాడు, జాలి పడతాడు, ఒక రూపాయి రెండు రూపాయలు దానం చేస్తాడు, అంతే. అదే యాడో ఉన్న కుక్కను తెచ్చుకుంటాడు, అమెరికాలో ఉన్న కుక్కను తెచ్చుకొని ఇంట్లో పెంచుకుని అవుతాడు. జంతువుకున్న విలువ ఇంటి పక్కన బయట అడుక్కునే వాడికి లేదు. మనిషి చూసారా, మనిషి మనిషికి మనిషి విలువ కోల్పోతున్నాము. అది జరగకూడదు. దేశం మీద ప్రపంచం మీద ఎక్కడైనా సరే ఇది జరగకూడదు. ఇది పెద్ద అన్యాయం, ఇది పెద్ద మోసం. అది ఇది మనం ధర్మంగా పెట్టుకోవాలి. దీన్ని ధర్మంగా పెట్టుకొని మనం ఇదే జరిగించాలి. ఏ మనిషి ధర్మం మనం పోరాడాలి, మానవ ధర్మం మానవ ధర్మం అంటూ మనం పోరాడాలి. ఖచ్చితంగా పోరాడి సమాజాన్ని మంచి విషయాల మీద మంచి విషయాలు నేర్పిస్తూ ముందుకు నడిపించాలి. లేదంటే కొన్ని రోజులకి జంతువులు సింహాసనాలు వెళ్తే, జంతువులు దేశాన్ని పాలిస్తే, జంతువులు జంతువులు అన్నీ చేస్తాయి, ఇంకా మనిషి అనేవాడు ఉండడు. అంటే నేను చెప్పే అర్థం ఏంటంటే మనిషి జంతువుగా మారిపోయి దేశాన్ని సర్వనాశనం చేసే పరిస్థితులు వస్తాయి ఖచ్చితంగా. వాడి అవసరానికి, వాడ వాడు పెద్దోడు కావటానికి, వాడి ఎదుగుదలకి వాడు క్రూరుడు అవుతాడు. ఎట్లంటే సింహం కంటే పెద్ద క్రూర మృగం అవుతాడు. మొత్తం వాడు బాగుపడటానికి మొత్తం నాశనం చేస్తాడు. నిజమండి, ఇది ఒక మనిషిలో ఉండే ఈ తీరు. అందుకే మనం మంచితనాన్ని కాపాడుకోవాలి సమాజంలో. ఖచ్చితంగా దీని గురించి అందరూ ప్రయాసపడండి, మెయిన్ ప్రయాసపడండి. ఇది పూర్తిగా వినండి, నేను చెప్పే వీడియో గురించి విని అందరూ బాగుపడండి. బాగుపడి ప్రతి ఒక్కరూ ఒక నిర్ణయం తీసుకొని, ఇదిగో మనం మంచి కొరకే పోరాడాలి, మంచి ఎప్పటికైనా నిలిచేది, మానవ ధర్మం ఖచ్చితంగా మనం కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి మీరు చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలాగైనా ఈ వార్త తెలియజేయండి. మంచి విషయాలండి నేను చెప్తాను, మంచి మంచి విషయాలు మేము చెప్తాను, నాకు సహకరించి సపోర్ట్ చేయండి చాలు. నేను సమాజం మేలు కోరపోతే నన్ను మీ చెప్పులు చెప్పుతో కొట్టండి, నిజం చెప్పండి. నేను సమాజం క్షేమం కొట్టండి. నా జీవితంలో నాకు జరిగిన ఆ అన్యాయము అవమానం ఎవరికి జరగదు, జరగల జరగదు కూడా. నాకు చాలా జరిగింది. అది సిగ్గు లేకుండా చెబుతున్నా, పెద్ద అధికారులు అది ఇప్పుడున్న ఏ పార్టీ అయినా నాకు మంచి చేయలే, వాస్తవం చెప్తున్నా. ఇది జరిగిన సంఘటన ఎప్పుడన్నా వీడియోలో చెప్పుకుంటాను, ఏదైనా సందర్భం వస్తే ఖచ్చితంగా చెబుతున్నా. అధికారులు మీరు ముమ్మాటికి అస్సలు నమ్మద్దు. సింహాసనం గొప్పది కానీ సింహ సింహాసనం మీద ఉన్న ఉన్నాడు గొప్పడు, కుక్కలాంటోడు, వాడికి విశ్వాసం ఉండదు, ఏముండదు, దయ ఉండదు, కనికరం ఉండదు. కానీ సింహాసనం గొప్పది. సింహాసనం మీద ఏముందంటే వాడిని ఎక్కియకూడదు, కరెక్ట్ కాదు, కుక్కలకి ఇవ్వకూడదు. అది మానవ మనిషిగా ఎవడైతే ఉంటాడో మనిషిగా ఎవరికైనా ప్రతి ప్రతి వాడికి అంటే ఏ మూలలో ఉన్న పేదవాడికైనా సహాయం అందుతుందో అప్పుడు మనిషి అతను. ఇప్పుడు అంతా కుక్కలు ఏలుబడి చేస్తున్నాయి, వాస్తవం చెప్తున్నా. సింహాసనం గొప్పదే కానీ సింహాసనం మీద ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు అస్సలు కాదు. నేను నా నా జీవితంలో ఎదుర్కొన్న విషయాలను బట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీరు కూడా రాజకీయ నాయకులను అస్సలు నమ్మద్దు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. అది మానవ ధర్మాన్ని మనం కాపాడుకుందాం, పోరాడదాం. అందరూ క్షేమంగా ఉండండి, బాగుండండి, ఉంటాను.